ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి నుండి అలసిన వాణిని ఓరడించు మాటలు డిసెంబరు మూడు విశ్వాసిత గలవాడవై నీవు నన్ను శ్రమపరచు తివి కీర్తన గ్రంథం నూట అధ్యాయం డెబ్బై ఐదో దేవుడు తన మందిరము యొక్క పరలోక ప్రణాళికను తెలియచేయనట్లు తన హృదయానుసారుడైన ఒక దైవజనుడు కావలేనని కోరుచున్నాడు దేవుని మందిర నిర్మాణం కొరకు సరియైన సామాగ్రిని సమకూర్చు వ్యక్తి ఆయన ద్వారా పరిపాలించబడువాడుగా ఉండవలెనని కోరుచున్నాడు కావున దావీదు ఏర్పరచుకొనబడేను దేవుడు అతనిని ఎన్నో దుఃఖములతో కూడిన బాధాకరమైన అనుభవముల ద్వారా తీసుకుని వెళ్ళెను విశ్వాసులముగా మనము కూడా అనేక సార్లు మనకు అర్థం కాని పరీక్షలు శ్రమల ద్వారా వెళ్లదు మన ఆరంభ క్రైస్తవ జీవితంలో మనము ఆయన కార్యములలో పాల్గొనకపోయినప్పటికీ దేవుని సహాయము పొంది దీవించబడినట్లు అందరి దృష్టిలో ఎంతో మంచి జీవితము కలిగి ఉండవలనని పట్టింపు ఉండేటిది దేవుడు ఎందుకు పిలిచినో ఆయన కృప ద్వారా ఎలాగున రక్షింపబడితోమోనని కొంతమంది విశ్వాసులు మాత్రమే ఆయన ఉద్దేశమును గుర్తెరుగుదురు దావీదు ఎన్నో కష్టములు బాధల ద్వారా వెళ్ళిన తర్వాతనే దేవుడు తనను ఆయన ఊహించిన దానికంటే ఎంతో అద్భుతమైన దాని కొరకు సిద్ధపరచుచున్నాడని గ్రహించగలిగాను అందుచే అతడు తన సాక్ష్యమునందు ఇట్లు చెప్పెను యహోవా దావీదునకు కలిగిన బాధలన్నింటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకునుము కీర్తన గ్రంథం నూట ముప్పై రెండో అద్దే మూటో వచ్చినం అతడు తన శ్రమల నుండి దేవుడు విడిపించినట్లు ప్రార్థించలేదు కానీ అతడు తన జీవితము కొరకైన దేవుని ఉద్దేశమును బయలుపరచుమని ప్రార్థించెను ఏబూ కూడా ఎందు నిమిత్తము దేవుడు తనను ఇట్టి శ్రమల ద్వారా నడిపించుచున్నాడో గ్రహించకుండెను దేవుడు తానే స్వయముగా అతనితో మాట్లాడెను తాను వెళ్ళుచున్న శ్రమల ద్వారా రెండంతల ఆశీర్వాదము పొందబోచున్నట్లు అతడు గ్రహించెను దావీదు శ్రమలలో వెళ్ళుట ద్వారా దేవునితో సహపాటి పనివాడిగా సిద్ధపరచబడి ఈ భూమి మీద దేవుడు తన నిమిత్తమై ఒక ఇంటిని నిర్మించవలనని ఉద్దేశము కలిగి ఉన్నాడని దావీదు ఎరిగిన వాడై దేవునికి ఇట్టు మృక్కుబడి చేసుకునేను యహోవాకు నేనొక స్థలము చూచు వరకు యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచువరకు నా కన్నులకు నిద్ర రానియను నా కనురెప్పులకు కునుకుపాటు రానియను కీర్తన గ్రంథం నూట ముప్పై రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచ్చినాలు ఇలాగుననే దేవుడు తన సంగమునకు తన ఉద్దేశమును బయలుపరచును తన కొరకై ఒక నిత్య నివాస స్థలము నిర్మించి ముగించుటకు తాను విమోచించిన వారిని అగ్ని వంటి మహాశ్రమల ద్వారా తీసుకుని వెళ్ళును ప్రభు మిమును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక ఆ ఆమేన్